హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా? సో ఈరోజైతే మరొక వ్లాగ్ షేర్ చేస్తున్నాను. ఇది నిన్నటి వ్లాగ్కి కంటిన్యూషన్ అనమాట. సో ఆ రోజు ఈవినింగ్ చికెను వడ చేశాను కదా, ఆ రోజు అలా ఈవినింగ్ అనమాట. ఇంకా పూజ అయితే చేసుకున్న నైవేద్యం అంతా పెట్టేసింది అనమాట. తర్వాత అయితే ఇంకా మా చికెన్ వడ అయితే తింటున్నాం ఇక్కడ. టైం అయితే ఇంకా ఫైవ్ ఫైవ్ థర్టీ అలా అవుతుంటుంది. ఇంకా అందరం అయితే ఇంకా చికెన్ వడ వేడి వేడిగా అనేసి చేసేలోపు ఇంకా తింటున్నారు. వడలు చూసారు కదా, చాలా బాగా వచ్చాయి వడలు. ఫస్ట్ టైం చేశాను కదా, చాలా బాగా వచ్చాయి. ఇంకా మేమైతే తినేస్తున్నాం. అందరూ కూర్చొని తినలేదు కానీ పిల్లలు దర్శిత్ రుత్విక్ అడిగారు ఆకలిగా ఉంది అనేది లోపు ఇంకా వాళ్ళకి వేసి ఇచ్చింది. ఇంకా అలానే ఇంకా మా ఆయన నేను ఇంకా ఆడపడుచు సుహాసిని పిల్లలు మేమంతా కూర్చొని ఇంకా తినేసాము. ఇంక ఇక్కడైతే ఇంక దేవుడు వచ్చేసారు. దేవుడు వచ్చేసిన తర్వాత ఇంకా మంచిగా రెడీ అయినారనమాట అందరము. ఇక్కడైతే సుహాసిని పిల్లలు మా సుమతి పిల్లలు అందరూ కలిసి రెడీ అయ్యి ఇంకా ఫొటోస్ అయితే దిగుతున్నారు ఇక్కడ. ఐదు మంది అనమాట మొత్తము. మా సుహాసినికి ఇద్దరు ఆడపిల్లలు, మా సుమతికి ఇద్దరు ఆడపిల్లలు, నాకు ఒక ఆడపిల్ల కదా. వాళ్ళందరి మధ్యలో దర్శిత్ ఒకడు అనమాట. ఇంకా అక్కడైతే ఫోటోలంతా తీసుకున్నారు. ఫోటోలు తీసుకొని తర్వాత అయితే ఇంకా ఇక్కడికి వచ్చేసరికి కోలాటాలు వేస్తున్నారనమాట. దేవ్ అమ్మవారిని అక్కడ కూర్చోబెట్టారు కదా, అక్కడైతే ఇంకా కోలాటాలు వేస్తున్నారు. కోలాటాలు వేసి తర్వాత గొబ్బియాల పాట పాడుతున్నారు. ఇప్పుడైతే గొబ్బియాల పాట పాడుతున్నారు. ఇంతకు ముందు అయితే కోలాటాలు వేశారు. అది కూడా చూపిస్తాను, అది కూడా వస్తుంది మన వ్లాగ్లో. బోర్ కొడుతుంది అనేసి అనుకోకండి. విలే విలేజ్ వ్లాగ్స్ కదా, చాలా బాగుంటుంది న్యాచురల్గా. అందరూ కలిసి ఇంకా ఇలా తడుతున్నారు. నేనైతే మిస్ అయ్యాను, అందరూ వచ్చేసారు కానీ ఇంకా నేను ఇంకా నా పిల్లలకి స్నానం చేయించి రెడీ చేయించేసరికి లేట్ అయిపోయింది. సో నేను కొంచెం లేటుగా స్నానం చేసి ఇంకా రెడీ అయ్యేలోపు ఇంకా వీళ్ళు ఆపేస్తారనమాట గొబ్బియాలు తట్టడం. ఇందులో మా సుహాసిని ఉంది, సుహాసిని పిల్లలు అందరూ ఉన్నారు. నేనే నేను ఒకదాన్నే లేదనమాట. నాకు ఇలా ఇలా తట్టడం అంటే గొబ్బియాల పాట పాడడం చాలా ఇష్టము. ఇంకా అదైతే మిస్ అయిపోయినాను. అందుకని నేను త్వర త్వరగా రెడీ అయినాను, అయినా మిస్ అయిపోయినాను నేను. తర్వాత అయితే ఇంకా ఏం చేయలేము కదా మనము. అమ్మవారు అయితే రప్పించుకోలేదనమాట, పాట పాడించుకోలేదు నా దగ్గర. చాలా మిస్ అయిపోయాను నేను. వీళ్ళైతే చాలా ఎంజాయ్గా బాగా వేశారు. ఇంక మా సుహాసిని వాళ్ళ ఊర్లో అయితే ఇంకా బాగా చేస్తారనమాట. బా అక్కడైతే వెళ్ళలేకపోయాను నేనైతే. అక్కడ లాస్ట్ పండగ రోజు చాలా బాగా చేస్తారు. దేవుడు ఊరేగింపు అన్నీ చేసి డ్యాన్సులు అన్నీ బాగా వేస్తారు, బాగుంటుంది అక్కడ కూడా. మా ఊరు తర్వాత అది అమ్మ వాళ్ళ ఊరు తర్వాత నాకు మా సుహాసిని వాళ్ళ ఊరు అంటే ఇష్టం అనమాట బాగా. ఎందుకంటే బాగా అలా అందరూ అందరూ లేడీస్ కలిసి కలిసి ఇలా దేవుడి దగ్గరకు వచ్చి పూజలు చేసుకుంటూ చాలా ఎంజాయ్మెంట్గా చాలా హ్యాపీగా ఉంటారనమాట. మా అమ్మ వాళ్ళ ఇంట్లో దగ్గర కూడా అందరూ బాగా కలిసి చూసారు కదా వీడియోస్లలో కొల్లాపురమ్మ జాతరలకి ఇలాగ అందరం కలిసి పొంగల్ పెట్టుకోవడము, అందరూ కలిసి డ్యాన్సులు వేసుకోవడము అలా ఉంటుంది కదా. అందుకనేసి నాకు అమ్మ వాళ్ళ ఊరు ఇంకా మా సుహాసిని వాళ్ళ ఊరు అయితే చాలా ఇష్టం అన్నమాట నాకు. ఇంకా ఎంత బాగా ఆడుతున్నారు చూసారా. నేను ఒకటే మిస్ అయిపోయాను. పిల్లలు కూడా రుత్వికకి దర్శిత్ ఇష్టమే కానీ ఇంకా రుత్విక కొంచెం ఏదో ఫీల్ అవుతుందన్నమాట. త్వరగా కలవదు మనుషులలోకి, కలిస్తే బాగుంటుంది, త్వర తొందరగా కలవదు. దర్శిత్ అలా కాదు, బాగా కలిసిపోతాడు. కలిసిపోయి వాళ్ళతో బాగా ఉండడం అలా ఉంటాడు ఉంటాడనమాట వాడు. రుత్విక కొంచెం ఇలా తడుతుంటే కొంచెం ఏదో కొత్తగా అనిపించింది పాపకి. మొన్న అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ పిల్లలు తడుతున్నారు కదా, వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి తట్టు మా దేవుడి దగ్గర అంటే, ఆహా నేను వెళ్ళను అనేసి భయం నాకు అనేసి అనేది. ఇప్పుడు కూడా గమ్మున చూస్తుందన్నమాట వాళ్ళైతే గొబ్బియాలు తడుతుంటే. సో మీకు చెప్పడం మర్చిపోయాను, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల కొంచెం మాకు ఎనర్జీ బూస్టింగ్ అనమాట.
ఇంకా పా- పాటలు గొబ్బెయాలంతా అయిపోయిన తర్వాత ఇంకా నైవేద్యం పెట్టి ఇంకా పూజలు అయితే చేశారు. ఇంకా అమ్మవారు చూసారు ఎంత బాగున్నారు అసలు. అక్కడ కూర్చో అక్క- అక్కడే కూర్చున్నట్టు అనిపించింది అనమాట నాకైతే. చాలా కళగా ఉన్నారు అమ్మవారు. చిన్నగా డెకరేషన్ చేశారు, మరీ అంత లేదు కానీ చిన్నగా, అంటే ఆ, ఎక్కడో తెచ్చారన్నమాట ఆ గోపురం అనేది. మామూలుగా కట్టలేదు, కట్టు కర్రలతో కట్టుంటే ఇంకా బాగుండేది. ఇంకా ఇక్కడైతే మా పూజ అనమాట. నేనైతే రెడీ అయ్యి వచ్చేసాను. వచ్చిన తర్వాతనే ఇంకా కొబ్బరికాయ కొట్టాము. ఇంకా ఇక్కడైతే ప్రదక్షిణాలు చేసి ఇంకా నైవేద్యం పెట్టి అలాగే కొబ్బరికాయ కొట్టుకున్నాము. ఇక్కడ మా ఫ్యామిలీ వరకే మేము మేము ప్రదక్షిణాలు చేస్తున్నాం అనమాట. మా రుత్విక చూసారు, రుత్విక దర్శిత్ అయితే ఫాస్ట్గా తిరుగుతున్నారనమాట. బాగా ఎంజాయ్ చేస్తుంది అనమాట ఆడపిల్లలతో. అంటే మా ఆడపడుచు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళందరితో బాగా కలిసిపోయి బాగా ఆడుకుంటుంటారు రుత్విక కానీ దర్శిత్. కొంచెం అబ్బాయి కదా దర్శిత్ ఒకడు కొ- అబ్బాయి వాళ్ళ వాళ్ళ మధ్యలో, కానీ వీడు కొంచెం అల్లరి ఎక్కువ చేస్తుంటాడు వాళ్ళ దగ్గర. వాళ్ళని కొట్టడము, వాళ్ళని ఎగతాళి చేయడం అలా చేస్తుంటాడు. ఇంకా ఫైనల్గా అయితే పూజ అంతా అయిపోయింది. నైవేద్యం పెడుతున్నారు ఇక్కడైతే. ఇంకా అందరూ నించొని ఒకసారి దండం పెట్టుకుంటా ఉన్నాము. మా వాడు చూసారా వేషాలు, అక్కడుండే బెలూన్స్లన్నీ తీసేసి ఇంకా వాడు పగలగొట్టేసి మరీ ఊదుకుంటున్నాడు. పగలగొట్టిన తర్వాత ఎలా ఊదుతారు అలా ఊదుకుంటున్నాడు అనమాట.
రుత్వికకి గాని, దర్శిత్‌కి గాని చెప్తుంటాను. ఇలా ఇలాంటి ప్రోగ్రామ్స్‌కి వెళ్ళాలి. వెళ్ళి పార్టిసిపేట్ చేస్తేనే కదా మనకు తెలుస్తుందని చెప్తుంటాను. ఎందుకంటే వాళ్ళకి చెప్పాలి మనము. ఇంక రాబోయే కాలంలో అసలు ఇవి ఉంటాయో ఉండవో కూడా తెలీదు. ఆహ్, ఒక సంక్రాంతి ఇలా చేసుకుంటారు, భోగి ఇలా చేసుకుంటారు. కానీ కనీసం ఒక ఉగాది ఇలా చేసుకుంటారనేసి హ్మ్, కొన్ని ఫెస్టివల్స్ గురించి మనము మన పిల్లలకి చెప్పడం చెప్ చెప్తేనే వాళ్ళు తెలుసుకుంటారు. ఇలా ఉండాలి అనేసి. ఫ్యూచర్‌లో జరుపుతారో జరపరో అది కూడా తెలీదనమాట. ఎందుకంటే కొంచెం కాలం ఫాస్ట్‌గా <chuckles> ఉంది గదా! జనరేషన్ కొంచెం ఫాస్ట్‌గా ఉంది గదా! వాళ్ళు చేస్తారో చేయరో తెలీదు. సో, మనం మనం చెప్పి మన కల్చర్‌లోకి మనం మార్చుకొని ఇలా ఉండండి అని చెప్తే చాలా మంచిదనమాట. నేనదే అలానే చెప్తుంటాను పిల్లలకి. ఇలా ఈ ఈ పండగ గురించి అడుగుతారనమాట వాళ్ళే. ఈ పండగంటే ఏంటి మమ్మీ అనేసి అడుగుతారు. రుత్విక్ అడగకపోయినా దర్శిత్ ఖచ్చితంగా అడుగుతాడు. ఇలా అంటే ఏంది మమ్మీ అనేసి చెప్ అప్పుడు అడిగేటప్పుడు మనం విసుక్కోకుండా మనం చెప్తే వాళ్ళు దాన్ని పాటిస్తారనమాట ఖచ్చితంగా. ఇప్పుడు దీపం పెట్టామనుకో ఇంటి దగ్గర, మన ఇంట్లో దీపం పెట్టుకున్నామనుకో, వెళ్ళి దండం పెట్టుకో, ఆహ్, దేవుడికి ఇలా శ్లోకాలు చదువు అంటే ఖచ్చితంగా చదువుతారు పిల్లలైతే. ఇంక మనం అలానే వదిలేసామనుకో, వాళ్ళు ఏందో వాళ్ళు వాళ్ళొక దారిలో వెళ్ళిపోతారనమాట. మనం ఒక సైడు చెప్పామనుకో భక్తిగా ఇప్పుడు చెప్పామనుకో పిల్లలకి ఈ పని చేయి నాన్న అనేసి, ఖచ్చితంగా చేస్తారు వాళ్ళు. మనం చెప్పకుండానే గమ్మునైపోయినామనుకో, వోళ్ళు మనకు చెప్పలేదు గదా! మనకు తెలీదు గదా! అన్న ఉద్దేశంతో వోళ్ళు కూడా గమ్మునైపోతారు. అందుకని పిల్లలు పిల్లలుండేవాళ్ళు ఖచ్చితంగా ఆహ్, దేని గురించైనా ఇప్పుడు వాళ్ళు తెలియని విషయం అడుగుతారు. ఖచ్చితంగా చెప్పాలన్నమాట మనము. చెప్తేనే వాళ్ళకి తెలుస్తుంది. లేకపోతే తెలీదు గదా! అంటే మనకు తెలుసు, వాళ్ళకి తెలీదు. కానీ వాళ్ళు అడిగినప్పుడు ఖచ్చితంగా చెప్పాలి. చెప్తేనే వాళ్ళు అర్థం చేసుకుంటారు. సో, పూజంతా అయిపోయింది. ఇంకా మేమైతే భోంచేస్తున్నాం వచ్చి. ఇలా కలిసి తింటే ఎంత ఆనందం అంటే అంత బావుంటుంది. నాకైతే చాలా ఇష్టం ఇలాగ అందరం కూర్చొని తింటే. <chuckles> ఇక్కడ జ అందరం కూర్చొని ఇలా తింటు తింటున్నాము. బిర్యానీ చేశాను గదా! బిర్యానీ, చికెను, వడ ఇంకా అలా అందరం కూర్చొని తింటున్నాము. మా పెద్దన్నయితే ఇంక లోపల ఉన్నారనమాట. మిస్ అయిపోయినారు. అన్నయితే రాలే. అన్నయితే ఆల్మోస్ట్ దూరంగానే ఉంటారు. కెమెరా అంటే దూరంగానే ఉంటారు. సో, ఇదైతే మరుసటి రోజు మార్నింగు అందరూ కాఫీ చెప్పి కాఫీ ఇస్తూ గుడ్ మార్నింగ్ చెప్తున్నారు మీకు. హ్మ్. తిని మా చెప్తున్నాను అక్కడ అందరూ కనిపిస్తారు. నువ్వు ఒకటే కనిపించమ్మా అనేసి చెప్తుంటే అప్పుడు <chuckles> ఓకే తీ అనేసి అన్నది. మా పెద్ద ఆడపడుచు తినే. ఇంకా సుహాసిని తెలుసు కదా! అందరికీ తెలుసు సుహాసిని. ఈ అమ్మాయి సుమతి, మా పెద్ద ఆడపడుచు. వాళ్ళ పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు వాళ్ళకి. సో, మేమందరం కూర్చొని టీ అయితే తాగుతున్నాము.
ఉదయాన్నే అమ్మవారిని తీసుకెళ్ళిపోవాలి కదా, తీసుకెళ్ళి కొలంలో వేయ అంటే చెరువన్నా సముద్రమన్నా కలపాలి కదా. అప్పటికి అప్పుడు తీసుకెళ్తున్నారనమాట. తీసుకెళ్ళేదానికి ఇంకా కోలాటాలు వేస్తున్నారు ఇక్కడ. సినిమా పాటలు పెట్టుకొని ఇంకా దేవుడి పాటలే ఆ పాటలు పెట్టుకొని ఇంకా కోలాటల్లాగా వేసి అమ్మవారిని అయితే ఇంకా తీసుకెళ్ళిపోతారు. ఇంకా అమ్మవారిని తీసుకెళ్ళిపోయిన వెంటనే మాకు పనులు స్టార్ట్ అవుతాయి. ఆ రోజు ఫ్రైడే రోజు ఫుల్ పని ఉందన్నమాట. ఆ రోజు మొత్తము పొయ్యి దగ్గరే ఉన్నాము. కొంచెం చూపిస్తాను వ్లాగ్లో, అది కూడా ఒక వ్లాగ్ లాగా చేసి షేర్ చేస్తున్నాను మీకైతే. అదైతే కొంచెం బాగుంటుంది అనిపిస్తుంది. అంటే కుకింగ్ విషయమే అనమాట. కుకింగ్తోనే స్టార్ట్ అవుతుంది, కుకింగ్తోనే ముగుస్తుంది. సో అలా అలా సెట్ చేస్తున్నాను ఆ వీడియోని అయితే. సో ఇక్కడ సినిమా పాటలు పెట్టుకొని అయితే ఇంకా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలైతే. లేచేశారు. మామూలుగా ఇంట్లో అయితే ఇంకా ఆరు గంటలకి ఏడు గంటలకి అట్లా లేస్తారు. ఇక్కడైతే ఇంకా ఉదయాన్నే లేచేశారు. సో ఉదయాన్నే లేచేసి ఇంకా ఆడడం స్టార్ట్ అయ్యి స్టార్ట్ చేశారనమాట. అక్కడ ఆడడం అంటే అక్కడికి వెళ్ళి ఆడలేదు, అక్కడ చేరుకొని చూస్తున్నారు. అక్కడికి వెళ్తే కలర్స్ ఊహేస్తారనేసి వాళ్ళ మామ అయితే పంపించలేదు. అందుకనైతే కొంచెం ఇంట్లోపలే చేరుకొని ఇంకా అలా చూస్తూ ఉన్నాడు. ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారు చూసారా లేడీసు. మా ఊర్లో కూడా ఇలానే వేస్తుంటారు అమ్మ వాళ్ళ ఊర్లో. అసలు పట్టించుకోరు. దేవుడి దగ్గర అంటే ఖచ్చితంగా వేస్తేనే అమ్మవారికి హ్యాపీగా ఫీల్ అవుతుందంట. మనం ఎంత చక్కగా ఆడుతూ పాడుతూ ఉంటే అమ్మవారు అంత బాగా బాగుంటుందంట. ఆ పూజ అక్కడైతే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడ చూసారు కదా, దర్శిత్ని ఎత్తుకొని ఎత్తుకోలేక మోస్తుంది, ఎత్తుకోలేకపోతుంది అనమాట వాడిని. సో ఇంతేనండి వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. టేక్ కేర్, బాయ్ అండి.